Cooling. Hello friends, good evening to all. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పంపికి డాడీ.
సూపర్.
సూపరా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా friends? Good evening to all. నాకు కొంచెం ఇవ్వు డాడీ. యశు మమ్మీ, నాకు కొంచెం ఇవ్వవా? చల్లగుందా? నాకు కొద్దిగా ఇవ్వవా? ఎవరు లైవ్కి రాలేదు, బిజీగా ఉన్నారా? వీడియో క్లారిటీ బాగాలేదా? లేదు మమ్మీ, నాకు కొంచెం ఇవ్వరా? Hi, good evening to all.
Super super.
Super ఉందా? Hi friends, good evening. ఎవరు మెసేజ్ పిన్ చేయలేదు. నాగు గారు హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back my live అండి. వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేయండి కొంచెం. వీడియోస్ ఎవరు చూడట్లేదు. బాగున్నా నేను, మీరు ఎలా ఉన్నారు? సత్య విశ్వ గారు hello, hi, good evening, very good evening. Saritha hi, good evening. Saritha Chandu గారు హాయ్ అండి, నేను బాగున్నా. సో నైసా, thank you so much. ఫైనా నాగు గారు? వీడియోస్ చూడండి కొంచెం సత్య విశ్వ గారు, ప్లీజ్. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్కి రాగానే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి. లేదండి చందు గారు, వస్తున్నానంటే ఈ మధ్య రావట్లేదు. యాక్చువల్గా డైలీ చేసేదాన్ని lives. Hi Lavanya, good evening మా. ఎలా ఉన్నా? బాగానే ఉన్నావా? ఇలాగే ఉండండి చక్కగా. వావ్, thank you సత్య గారు. ప్లీజ్ అండి, మెంబర్షిప్ తీసుకోండి ఫ్రెండ్స్ అందరూ. ఎవరు మెంబర్షిప్ తీసుకోవట్లేదు. Already like and subscribe. Thank you Satya గారు. వీడియోస్ కూడా చూస్తూ సపోర్ట్ చేసేయండి, ఓకేనా? ఎవరు వీడియోస్ అయితే చూడట్లేదు. ఇంకా ఎవరు కొత్తగా వచ్చిన వాళ్ళు? ఏమి మళ్ళీ వచ్చావు అంటున్నది లావణ్య. యాక్చువల్గా అనకాపల్లి టెంపుల్కి వెళ్దామని వచ్చామే రేపు. చూడాలి మరి ఏమవుతుందో. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? లావణ్య, నీ దగ్గరికి వద్దామని అలాగే అయిపోయింది. తీర్థంలో కూడా వచ్చాను, అలా వచ్చేసాం మళ్ళీ. ఎలా ఉన్నా? బాగుందా? తగ్గిందా? Thank you Sandhu గారు, సరిత చందు గారు, thank you. అలా మమ్మీ.
ఇది తాగను.
వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్ అందరూ. మమ్మీ.
అమ్మాయి ఇది.
అదిగో తాగడానికి, అదిగో తాగే, అది తాగే మమ్మీ.
నాకు.
అయిపోయింది అది, తాగేసావా? ఏఎఫ్ డీజిల్ గారు హలో మేడం, హాయ్. ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు? Hi sis, how are you అంటున్నారు చంద్రశేఖర్. Very good evening. Fine అండి, మీరు ఎలా ఉన్నారు? Thank you. సూర్య గారు హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్.
ఇది పమ్మ.
అవునా, ఓకే అంటుంది లావణ్య. సభకు నమస్కారం అంటున్నారు సూర్య గారు. బాగుంది ఇప్పుడు. Thank you సూర్య గారు. Fifth like done. అమ్మో, ఇది బామ్మకి డాడీ.
అమ్మకి.
లైవ్ చాలా తక్కువ చేస్తారుగా. అవును.
అమ్మక.
అవ్వట్లేదండి. వామ్మర్కి ఇది వేస్తాను నీ గ్లాస్.
అమ్మకి తాత.
మంచి స్మైల్. వావ్, కొంచెం వేస్తాను. ఇదమ్మా, కారం వేసేస్తుంది.
నాకే నాకు.
అమ్మమ్మమ్మ, ఇంత తాగకూడదు. నీకు ఇంకేమైనా ఇస్తానుండు తినడానికి. Thank you సూర్య గారు, thank you so much అండి. ఇంకా కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వాలి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఎవరు చేయట్లేదు ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి అందరూ. ఇంకా 29 రూపీస్కే మెంబర్షిప్ ఉంది. సో మెంబర్షిప్ అండ్ సూపర్ చాట్స్లో కూడా జాయిన్ అవ్వండి. ఎవరు జాయిన్ అవ్వట్లేదు. లైవ్ చేయాలంటేనే ఎలాగో ఉంది, అసలు లైవ్ కూడా ఎవరు రావట్లేదు. నోటిఫికేషన్స్ ఎవరికి వెళ్ళడం లేదేమో I think. So friends, కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి.